vruschika rasi. ఈ రాశి వారికి యోగదాయకమైనటువంటి రోజు, చాలా బాగుంది. అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా నెరవేరుతూ ఉండుంటాయి. కనుక చాలా ఆనందదాయకంగా యోగదాయకంగా ఈరోజు గడుపుతారు వారు. వారికి నూతన వస్తువాహనాది యోగం కూడా కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా వీరు తైల వ్యాపారం చేసినట్లయితే చాలా అధిక లాభాలు అనేటువంటివి బాగా సిద్ధిస్తాయి. లేదా తైల వ్యాపారం చేసేవారికి కూడా ఇది వర్తిస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క రాశివారు తప్పకుండా వారు ప్రతినిత్యము ఆచరించే కార్యక్రమాల్లో ప్రధానంగా భానువాసం ఈరోజు కాబట్టి మీరు ఆదిత్యుని యొక్క స్తోత్రము విని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం వల్ల మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చి ఆనందంగా గడుపుతారు.